గొప్ప బాగుపడుతుంది. క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే మేము బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల కోసం విద్యా వ్యవస్థలు ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళ సార్ నేనేమంటున్నా అంటే ఒక రెండు విషయాలు సార్.
అంటే మీ డిమాండ్ ఏమంటారు ప్రధానంగా?
అంటే వాళ్ళు వీళ్ళని చదవడానికి మేము ఎంకరేజ్ చేస్తున్నాం అనుకుంటేనే ఎంతోమంది పిల్లలు చనిపోతున్నా కానీ పట్టించుకోవట్లేదు సార్. పక్కనే దేశం పక్కన దేశంలోకి వెళ్ళి పెద్ద పెద్ద పారిశ్రామికలు తీసుకొస్తాం, పారిశ్రామిక వేత్తలను తీసుకొస్తున్నాం, పెద్ద పెద్ద బిజినెస్లు తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు సార్. అదే అమెరికాలో పిల్లలకి క్యారెట్ దగ్గర నుంచి జ్యూస్ దగ్గర నుంచి వెయిట్ ఎంత ఉందని చెప్పేసి ప్రతిరోజు వాళ్ళకి స్కూల్లో ఉంటుంది సార్. మన దగ్గర ఆ విద్యా వ్యవస్థ లేదు. అందుకని మేమేం డిమాండ్ చేస్తున్నామంటే చచ్చిపోయిన ప్రాణం తిరిగి రాదు సార్. ఆ తల్లి గర్భశోకం కానీ తండ్రి శోకం కానీ తిరిగి రాదు. అందుకనే చనిపోయిన కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి సార్. అదేవిధంగా కుటుంబంలో ఒక వ్యక్తికి గవర్నమెంట్ జాబ్ని ఇవ్వాలి, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ జాబ్ కాదు సార్, గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలని చెప్పి.
దీనికి లోపాలు ఇప్పుడు ఈరోజు ప్రశాంత్ కుమార్ గారు చనిపోయారు. లోపం ఎప్పుడైనా వ్యక్తిలో ఉండదండి, వ్యవస్థలో లోపం ఉంటుంది. వ్యవస్థలో లోపం ఉన్నప్పుడు దీనికి సంబంధిత వ్యవస్థ నడుపుతున్న అధికారుల మీద, ఆ అధికారుల మీద నడుపుతున్న రాజకీయ నాయకుల మీదనే ఉంటుంది, ఏ వాళ్ళకి ఒకరి మీద ఉండదు. మాకు చాలా బాధాకరంగా ఉంది, చాలా విచారిస్తున్నాం కూడా. అలాంటి స్కూల్స్లో నుంచి ఎంతోమంది మేధావులు బయటకు వచ్చారు ఈరోజు. అదే నేను కూడా అదే స్కూల్లో చదువుకున్న వాడిని, ఈరోజు నాకు సిగ్గు అనిపిస్తుంది. కానీ ప్రపంచం మన అంటే అభివృద్ధిలో ప్రపంచంతో అన్నీ పోలుస్తారు కదా, మరి ఇది చనిపోయి ఫుడ్ పాయిజన్ చనిపో చనిపోతున్న విద్యా వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడుందండి? మరి దీన్ని గవర్నమెంట్ ఆన్సర్ చేయాలి కదా మాకు. ఎక్కడ ఉంది మరి? ఏ మార్పు అంటే ఇదేనా? గత గవర్నమెంట్తో పోల్చి గవర్నమెంట్ మార్పు అన్నారు. అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన అమ్మాయిలు చనిపోయారు, సూర్యాపేటలో ఒక అమ్మాయి చనిపోయింది, ఈరోజు బాలుడు చనిపోయిండు. మరి దీని నైతిక బాధ్యత ఎవరు వహిస్తారు అంటే ఒక ప్రిన్సిపాల్ అంటారు. ప్రిన్సిపాల్ ఎట్లా ఉంటుందండి బాధ్యత? ప్రిన్సిపాల్ స్టూడెంట్స్కి మధ్యన గవర్నమెంట్కి మధ్యన ఒక వారధి, ఆ సంబంధిత అధికారులు కదా బాధ్యత. అక్కడున్న కమిషనర్ కానీ, అక్కడున్న ప్రిన్సిపాల్ సెక్రటరీ కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ వీళ్ళు కదా రెస్పాండ్ కావాల్సింది. మన దరిద్రం ఏంటి అంటే ఇక్కడ మనకి ఈ మూడు శాఖలకి మంత్రులు లేరు. ఈ మూడు శాఖల మంత్రులు నడుపుతున్న మరి రేవంత్ రెడ్డి గారు దీనికి జవాబు చెప్పాలి. ఏదైనా ప్రాణమే కదండి. ఎన్నో ఆశలతోని ఎంతో గొప్ప లక్ష్యంతో ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్లో మస్తు చాలా కాంపిటీషన్ ఉంటుందండి. అంటే అబ్బాయి ఎంత టాలెంట్ ఉంటే, ఎంత క్లెవర్ అయి ఉంటే ఆ స్కూల్లో అడ్మిషన్ వస్తుందండి. అలాంటి స్కూల్లో కేవలం ఫుడ్ దొరక, ఆ మాత్రం ఫుడ్ దొరకక చాలామంది బయట పడుతుంటే చదువుకుందామని వస్తున్న వాళ్ళకి చనిపోవడం అంటే ఎంత బాధాకరం అండి. కాబట్టి వ్యవస్థలో మేము ఎవరిని అడగలేదు సార్. గవర్నమెంట్ మేము రెసిడెన్షియల్ స్కూల్స్లో ఇంకా కట్టని అడగట్లేదు. ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్ని ప్రక్షాళన చేయండి, ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్ నాణ్యమైన భూమి పెట్టండి. మేము ఇది కావాలి అది కావాలని కొంత కోరిక అడగట్లేం కదా. ఉన్న పిల్లలకి నీ ఇంట్లో పిల్లవానికి నీ ఇంట్లో పిల్లలకి సార్ మీరు ఎట్లా పెట్టుకుంటారు? ఎంతో ఆరాధన పెంచుకుంటారు కదా. పెంచుకొని ఏం తినాలి ఏం తినాలి ఒక టైం టేబుల్ పెట్టి మరి పెట్టుకుంటారు కదా వాళ్ళకి. మరి మా పిల్లలకి ఈ రెసిడెన్షియల్ స్కూల్లో చదివేదంతా కూడా అమాయకమైన ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలే కదా. అంటే వీళ్ళకి విద్య అందొద్దా? విద్య రెయిన్బో చరిత్రలో ఒక చనిపోయిన కేసు ఉందా అండి? అదే రెసిడెన్షియల్ స్కూల్ నుంచి పోయింది రెయిన్బోలో. అంటే ఆయన కూడా ఒక అణగారిన వర్గం, గవర్నమెంట్ పిల్లలు, వీళ్ళు మేము ఎందుకు చేయాలని రెయిన్బో కూడా దీన్ని బాధ్యత వహించాల్సిందే సార్. ఇంతవరకు రెయిన్బో చరిత్రలో ఒక అబ్బాయి చనిపోలే అక్కడ, ఏ ఒక మదర్ ఫీడింగ్ కానీ ఎవరు చనిపోలే అక్కడ. ఈయన ఎందుకు చనిపోతాడు అక్కడ? అంటే ఇక్కడ గవర్నమెంట్ నిర్లక్ష్యం చాలా క్లియర్గా చేస్తే వెంటనే రెస్పాండ్ అయ్యిండు గంటలలో ముఖ్యమంత్రి గారు.
మరి ఏడు రోజులు అవుతున్నా ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రి దగ్గర నుంచి స్పందన లేదండి. అంటే ఒక టిఫిన్ సెంటర్కు ఉన్నంత విలువ, వాల్యూ, ఆ స్కోప్ మీడియాలో కూడా భయంకరంగా వచ్చింది. మరి ఇన్ని రోజులుగా ఇరవై ఐదు మంది పిల్లలు అవస్థ గుర్తైన గురైనా కూడా దాని మీద స్పందన లేదు. అందులో ఒక వ్యక్తి చనిపోయినా కూడా, చిన్న బాబు చనిపోయినా కూడా ఏ ఒక్కరు కూడా అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చి ఇలా న్యాయం చేస్తామని చెప్పిన వాడు లేడు, అలాగే భరోసా ఇచ్చిన మనిషి కూడా లేడు. నిరుపేద విద్యార్థి అంటే ఖచ్చితంగా ముమ్మాటికి గవర్నమెంట్ మరి ఈ పేదల వ్యతిరేక అని మనం అనుకోవచ్చు కదా, దళితుల వ్యతిరేక అనుకోవచ్చు కదా ప్రభుత్వం. మరి ప్రభుత్వాన్ని మనం ఖండించాల్సిందే, నిరసించాల్సిందే. ప్రశాంత్ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, ప్రశాంత్ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.